Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో YesuthoAnudhinamని ఈ పరిచర్య ద్వారా, ఈ చిన్న పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటను, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల దేవా, మహోన్నతుడా, ఈరోజు నాయన నీవు మాతో మాట్లాడుచున్న మాట ప్రకారంగా నీవే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ వాక్యంతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటను చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను మనం ఒకసారి చూసినట్లయితే, ప్రస్తుతం మనం చేస్తున్న సువార్తను కూడా మనం ప్రక్క ప్రక్కన పెట్టుకొని చూసుకున్నట్లయితే రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తలో ఆయన చేసిన భాగాలు యూదయ, సమరయ, గలిలయ అని ఈ ప్రాంతాలలో ఆయన సువార్త చేసినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుని యొక్క సువార్త, యేసుప్రభు వారి యొక్క సువార్త వన్ టు వన్ ప్రీచ్ చేశారు ఆయన. అయితే ఆయన కాలినడకన సువార్త చేసి మరి అనేకమైన ఇబ్బందులు, అనేకమైన ఒత్తిళ్ళు, అనేకమైన తిరుగుబాట్లు, అనేకమైన విమర్శలు కూడా ఆయన పొందిన పొందుకున్నట్లుగా మనం చూస్తాం. సువార్త అనేది మాటలు కాదు, చాలా కష్టమైనదే. అలాగే ఆయన యొక్క శిష్యులు ఆది అపోస్తులందరూ కూడా ఆయన మాదిరిగానే సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తలో అనేకమైన అద్భుతాలు జరిగాయి, అనేకమైన సూచక క్రియలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు ఆయన చే చేయగలిగారు, చేశారు. మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న సోషల్ మీడియాను మనం చూసినట్లయితే చాలా బాధాకరంగా తయారైంది సోషల్ మీడియా అంతా కూడా. ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు మాట్లాడుతున్నారు, వారు ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు వారికి తగ్గట్టుగా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూనే ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్నాము, చేస్తున్నామని చెప్తున్నారు, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచేవారుగా ఉన్నారు. యేసుప్రభు వారు కూడా ఒక మంచి మాట అంటారు పరిశుద్ధాత్మని గురించి. ఏమంటారంటే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో అంటాడు, మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడే వానికి పాప క్షమాపణ కలు కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడే వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు అని యేసుప్రభు వారు స్వయంగా చెప్పిన మాట. నన్ను దూషిస్తే దూషించండి, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్న వారిని మనం దూషిస్తే ఈ యుగమందైనను రాబో యుగమందైనను అట పాప క్షమాపణ లేదట. చూసారు ఎంత స్ట్రాంగ్ వర్డ్ అది. కనుక మనము ఎవరిని కూడా జడ్జ్ చేయలేం, ఎవరిని కూడా జడ్జ్ చేయకూడదు కూడా. అలాగని మనం తప్పుడు బోధన వినాలా అంటే తప్పుడు బోధన కూడా మనం వినకూడదు, ఖండించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి.
వాక్యమే ఉంది. కొంతమంది స్వస్థతలు ఉన్నాయని కొంతమంది, కొంతమంది స్వస్థతలు లేవని కొంతమంది, మరికొంతమంది అద్భుత ఆశ్చర్యకార్యాలు ఉన్నాయని కొంతమంది, అద్భుత ఆశ్చర్యకార్యాలు లేవని కొంతమంది, పరిశుద్ధాత్మ దేవుడిని కార్యాలు ఉన్నాయని కొంతమంది, లేవని కొంతమంది, కొంతమంది పేర్లు పెట్టి పిలుస్తారని, అసలు అదంతా కూడా కాదు అని, ఇలా రకరకాలుగా ఆ మనం వింటూ ఉన్నాం. దేవుని యొక్క సువార్త ఏమైపోతుందంటే వాక్యం ఉండట్లేదు. మరి ముఖ్యంగా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఇవే కనబడుతున్నాయి తప్ప దేవుని యొక్క వాక్యం ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఒక బిజినెస్గా కనిపిస్తుంది. నిజానికి బిజినెస్ చేస్తున్నారు చాలామంది కూడా. అందరూ కూడా ఎవరిని మోసం చేస్తున్నారంటే ప్రభువును మోసం చేస్తున్నారు మనందరం కూడా. ఎవరు విక్రింపబడుతున్నారంటే మనమే విక్రింపబడుతున్నాం. ప్రజలుగా ప్రజల్ని సేవకులు మోసం చేస్తున్నారు. ప్రభువుని మనందరం కలిసి మోసగించేవారుగా ఉన్నాం. దేవుని యొక్క వాక్యము ఎక్కడా కూడా ఉండట్లేదు. వాక్యము లోపించే విధంగా ఉంటుంది. అద్భుత ఆశ్చర్య కార్యాలు ఎక్కువైపోతున్నాయి. స్వస్థతలు ఉన్నాయి, స్వస్థతలు అద్భుత కార్యాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుతాలు చేసేటప్పుడు, స్వస్థత కార్యాలు చేసేటప్పుడు ఆ గడియలోనే స్వస్థతలు పొందారు చాలా మంది. పౌలు భక్తులు చెప్పిన మాట ప్రకారంగా కృపావరాల కొరకు మాట్లాడారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము నాలుగో వచనం నుంచి మనం చూసినట్లయితే కృపావరములు నానా విధములుగా ఉన్నాయి కానీ ఆత్మ ఒక్కటే అంటాడు. పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి కానీ ప్రభు ఒక్కటే అంటాడు. నానా విధములైన కార్యాలు ఉన్నాయి కానీ అందరిలోనూ అన్నిట్లోనూ ఉన్నవాడు దేవుడు ఒక్కడని ఆయన చెప్పడం జరిగింది. దేవుడు కృపావరాలు తొమ్మిది కృపావరాలు మనకిచ్చారు. అందులోనే ఆ పన్నెండో అధ్యాయం కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఉంటది కదా, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి అని మాట్లాడటం జరిగింది. ఈ కృపావరాలు పొందుకోవటం వల్ల, మనం పొందుకోవటం వల్ల ఇతరులకు మేలు. వీటికన్నా శ్రేష్టమైనది ఏంటంటే ఆత్మఫలాలు. ఆత్మఫలాలు ప్రతి ఒక్కడు కూడా పొందుకోవాలి. దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే ఆ తొమ్మిది ఆత్మఫలాలలో ఒకటి లోపించినప్పుడు కూడా మనం దేవుని బిడ్డగా మనం పిలువబడం. అలాగే ఆత్మవరాలు, కృపావరాల్లో ఏది లేకపోయినా మనం జీవించగలం. ఒకవేళ ఉంది అంటే దేవుడిచ్చిన కృప అది. దాని ద్వారా మనం దాన్ని ఎక్సర్సైజ్ చేసి ఇతరులకు ఉపయోగించే వారిగా ఉంటాం. కానీ ఆత్మఫలము మనకి మన సొంతం, మన ఓన్, దాని ద్వారా దేవుని రాజ్యానికి మనం వెళ్ళడానికి ఒక అవకాశంగా ఉంటుంది. ఏది ఏమైనప్పుడు కూడా కృపావరాలను మనం ఆ దేవుడు ఇచ్చాడంటే వాటిని శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించమని ప్రభు చెప్పడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దేవుడు ఆ వరాన్ని గిఫ్ట్గా ఇచ్చారు. దాన్ని పొందుకున్న మనం మనం ప్రభువుకి వాటిని ప్రభు ఘనతకు ఉపయోగించే వారిగా ఉండాలి.
ఆ యొక్క కృపావరాలు మనం వినియోగిస్తున్నాము, వాటిని ఉపయోగిస్తున్నామంటే ఆ కృపావరాన్ని బట్టి ప్రభు నామము అన్యజనులలో ఎంతో ఘనపరిచే విధంగా ఉండాలి, దేవునికి మహిమ వెళ్ళాలి. కానీ ఆ కృపావరాలని మనం ఏం చేస్తున్నామంటే మన స్వార్థానికి ఉపయోగించుకుంటున్నాం, మనకు మహిమ తెచ్చుకుంటున్నాం. దాని ద్వారా అన్యులలో దేవుని నామం ఏమైపోతుంది? దూషింపబడే విధంగా మనమే చేసేస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్య సేవకులలో విభేదాలు పెరిగిపోయాయి, కక్షలు పెరిగిపోయాయి, కార్పుణ్యాలు పెరిగిపోయాయి, అవమానించుకోవటాలు ఎక్కువైపోతున్నాయి. ఇదంతా చూస్తుంటుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ మీద ఉన్నప్పుడు ఆయన శిష్యులు అడుగుతారు ప్రభుని, రాకడ గురించి సూచనలు ఏంటి ప్రభు అంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం మూడవ వచనం నుంచి ప్రభు మాట్లాడటం జరిగింది. ఏంటి అంటే శిష్యులతో చెప్తున్నాడు ఆయన, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపోతారు, జాగ్రత్త. అలాగే యుద్ధాలు జరుగుతాయి, కరువులు వస్తాయి, భూకంపాలు జరుగుతాయి, నా నిమిత్తము మీరు అందరి చేత దూషింపబడతారు, అనేక అనేకులైన అబద్ధ ప్రవక్తలు వస్తారు, పలువురిని మోసపరుస్తారు, ప్రేమ ఏమైపోతుందంటే చల్లారిపోతుంది. ఇదంతా కూడా అక్షరాల జరుగుతూనే ఉంది. అంటే మనం ఆలోచించవలసింది ఏంటంటే క్రీస్తు రాకడ బహు సమీపంగా ఉందని సత్యాన్ని ప్రభు ఆయన సూచనల ద్వారా మనకు తెలియపరుస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఆ సేవ చేస్తున్న అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తున్న సేవకులలో ఏమవుతుందంటే వారి యొక్క ఘనతను పెంచుకోవడానికి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తూ, కానీ అక్కడ అద్భుత ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి, కానీ దానితో పాటుగా మనకు ఉండవలసింది ఏంటంటే దేవుని యొక్క వాక్యం ఉండాలి. కానీ అక్కడ వాక్యము ఉండట్లేదు, వాక్యము కొదువైపోతుంది, అద్భుత ఆశ్చర్యకార్యాలు ఎక్కువైపోతున్నాయి. అద్భుత ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, పరిశుద్ధాత్మ కార్యాలు ఖచ్చితంగా ఉన్నాయి. వాటిని మనము నమ్మాలి. క్రీస్తు వారు, ఆది అపోస్తులు, ప్రస్తుతం ఉంటున్న సేవకులు చాలామంది ఆ కార్యాలు చేస్తూ ఉన్నారు. అవి లేవని కాదు, కానీ వాటితో పాటుగా వాక్యము వినుచుండగానే ఏమవుతుందంటే పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతాయి, అద్భుత కార్యాలు జరుగుతాయి. ఆ దేవుని యొక్క వాక్యము ఎప్పుడైతే మన హృదయంలోనికి వెళ్ళిందో ఖచ్చితంగా అద్భుతం జరగవలసిందే. ఎందుకంటే నూట పంతొమ్మిది కీర్తన నూట ముప్పై వచనం ఉంటది కదా, నీ వాక్యము వెల్లడగుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును అంటది అని దేవుని యొక్క వాక్యం ఉంది. అయితే దేవుని యొక్క వాక్యము ఉన్న చోట ఏమవుతుంది? వెలుగు ఉంటుంది, చీకటి అనేది ఉండదు.
పాపం అనేది ఉండదు. కనుక మనం వాక్యము వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆ వినే మాట క్రీస్తుని గురించిన మాటే ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం ఉండాలి. వాక్యము లోపిస్తుంది. ఇంకా చూస్తుంటే చాలా బాధాకరంగా ఓ అరుపులు, కేకలు రకరకాలుగా ఉంటున్నాయి. అలాగని వారిలో ఉంటున్న దాన్ని మనం ఆ కించపరచడం కాదు. వాటితో పాటుగా ఆ సేవకులు ఏం చేయాలంటే వాక్యాన్ని బోధించే విధంగా ఉంటే ఇంకా పరిచర్య చాలా గొప్పగా ఉంటుంది. ఉదాహరణకు ఒక అన్యుడు ఉన్నాడు అనుకోండి. అన్యులు ఎలా వస్తారు, ఎలా తెలుసుకుంటారు ప్రభుని అంటే అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి తెలుసుకుంటారు. కాదనట్లేదు, మంచిది. అయితే ఆ అన్యుడు అద్భుత ఆశ్చర్య కార్యాల మీదే ప్రభుని తెలుసుకుంటాడు. ఒకసారి జరిగింది మేలు, ప్రభుని బాగా నమ్మాడు. మరలా అతని ఇంట్లో ఏదో ప్రాబ్లం అయ్యింది. అతను అనుకున్న ప్రార్థన ప్రభుకు ప్రార్థన చేస్తున్నాడు, కానీ అతని ఇంట్లో అద్భుత ఆశ్చర్యకార్యం జరగటం లేట్ అవుతుంది. ఏంటి నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థన దేవుడు వినట్లేదేమో అని అతని యొక్క విశ్వాసం ఏమవుతుందండి, రోజు రోజుకి సన్నగిల్లుతూ ఉంటది. వారి కుటుంబంలో ఒక్కసారి మేలు జరిగి రెండోసారి మేలు జరగకపోయినప్పుడు, లేట్ అయినప్పుడు వారి యొక్క విశ్వాసం ఏమైపోతుందంటే సన్నగిల్లిపోతూ ఉంటది. అదే ఆ వ్యక్తికి నువ్వు వాక్యం ద్వారా రక్షించు, వాక్యాన్ని బోధించు, వాక్యము ద్వారా అతను రక్షింపబడితే ఏమవుతుందో తెలుసండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు అన్న మాట అనగలుగుతారు. ఏమనంటే వారిని అగ్నిగుండంలో పాడేసిన తర్వాత ఓ నెబుకద్నెజర్ అంటూ నెబుకద్నెజర్ని పేరు పెట్టి పిలిచారు. పిలిచి అంటారు, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా మేము ఈ ప్రతిమకు నమస్కారం పెట్టమని. ఎప్పుడైతే వాక్యముతో ఒక అన్యుడు రక్షింపబడ్డాడో అతడు స్వస్థత జరిగినా జరగకపోయినా, మేలు జరిగినా మేలు జరగకపోయినా షద్రకు మేషాకు అబేద్నెగోలు అని అన్న విధంగా అనగలుగుతారు. నా విమోచకుడు సజీవుడు, నా ప్రభువు గొప్పవాడు, అది ఆయన లేట్ చేస్తున్నాడైనా మేలుకే అనే విధంగా మన యొక్క విశ్వాసాన్ని పెంచుకుంటాం. కాబట్టి వాక్యానికి అంత శక్తి ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అద్భుత ఆశ్చర్య కార్యాలు మంచిదే, కానీ దానికన్నా గొప్పది ఏంటంటే దేవుని యొక్క వాక్యము వినుట ద్వారా మనకి ఇంకా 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 క్రీస్తు మీద విశ్వాసం పెరిగిపోతుంది. ఎలాంటి విశ్వాసం అంటే అపోస్తుల కార్యములలో పదిహేడో అధ్యాయము పది నుంచి ఉంటది కదా, బెరియా సంఘం అక్కడ ఉంటది. పౌలు పౌలు అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ యొక్క సువార్త రైటా కాదా, తప్పు చెప్తున్నారా రైట్ చెప్తున్నారని లేఖనాలు పరిశీలించి పరిశోధించి వారు ఆ యొక్క వాక్యాన్ని విని నమ్మారట. కానీ ప్రజలు అలా ఉండట్లేదు. కానీ మనం బెరియా సంఘస్థులాగా మనం మారిపోవాలి. చెప్తున్న మాటలది వాక్యానుసారంగా ఉందా లేదా, అతను చేస్తున్న కార్యాలు, ఆ వ్యక్తి మాట్లాడుతున్న మాటలు అనేది మనం వాక్యాన్ని జోడించి చూసుకోవాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. అప్పుడే మనం సర్వసత్యంలో ఉన్నప్పుడు, వాక్యము మనలో లేదనుకోండి ప్రతిదాన్ని నమ్మేస్తాం మనం.
కనుక వాక్యమే సత్యమైనది. వాక్యాన్నే మనం ముందు వెంబడిస్తే ఆ తర్వాత అద్భుత ఆశ్చర్యకార్యాలు ప్రభువే మన జీవితంలో జరిపిస్తారు. అద్భుత ఆశ్చర్య కార్యాల కన్నా మించినది ఏంటంటే దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యము. ఈ కొద్ది మాటలు ప్రభు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.